హే చెవిరెడ్డి, మర్యాదగా నిజం చెప్పు. మద్యం స్కామ్లో దోచిన డబ్బులు ఎక్కడ దాచారు?
అసలు లిక్కర్ స్కామే జరగలేదు, ఇంకా డబ్బులు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ దాస్తాం?
హే, మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
అంతా అబద్ధం. మీరు నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు. పైన దేవుడు అన్ని చూస్తున్నాడు.
నువ్వు ఎంత డ్రామాలు ఆడినా నిజం నిజం కాకపోదు చెవిరెడ్డి.
ఇదంతా కూటమి వాళ్ళు చేస్తున్న కుట్ర. అమ్మో అమ్మో, సుకుమార్ రాజమౌళిని మించిపోతున్నారు వాళ్ళు.
వాళ్ళు కాదు, మీ సైకో బ్యాచ్ కమల్ హాసన్, ప్రకాష్ రాజులను మించిపోతున్నారు.
ఏం కాదు, ఎవరిని వదిలిపెట్టాం, మీ అందరి సంగతి తేలుస్తాం.
మా సంగతే చూస్తారా? ముందు నీ సంగతి చూసుకో. పక్కా ఆధారాలతో దొరికిపోయారు. టాపిక్ డైవర్ట్ చేయకుండా అడిగిన దానికి చెప్పు. లిక్కర్ సొమ్మును రాజ్ కసిరెడ్డి మీకు ఎక్కడ ఇచ్చాడు?
నాకేం తెలీదు, నాకేం తెలీదు.
ఓహో, హైదరాబాద్ కేంద్రంగా మీ బ్యాచ్ అంతా మీటింగులైనట్లు కాల్ డేటాలో తేలింది.
పార్టీ అన్నాక 1.25 లక్ష పనులుంటాయి, ఎవరికి తెలుసు ఏ పని మీద కలిసామో?
మాకు తెలుసు మీ బాగోతం మొత్తం. హైదరాబాద్ నుండి తిరుపతికి, రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకు మద్యం సొమ్మును తరలించారు.
అంతా అబద్ధం.
తాడేపల్లి ప్యాలెస్ పక్కన అపార్ట్మెంట్లో పదే పదే ప్రణయ్ ప్రకాష్తో ఎందుకు సమావేశమయ్యావు?
అంటే పార్టీ ఆఫీస్ అక్కడ ఉంది, పార్టీ వ్యవహారాలు చూసుకోవడానికి వెళ్ళేవాడిని.
గాడిద గుడ్డేం కాదు, మీరెక్కడ సొమ్ము దాచారో, అవి ఎక్కడెక్కడికి తరలించారో మా దగ్గర ఆధారాలున్నాయి.
లేదు లేదు, మాకేం తెలీదు, మాకేం తెలీదు.
ఎన్నికలకు ముందు గరికపాడు చెక్పోస్టు వద్ద 8.5 కోట్లు దొరికాయి. నీ మిత్రుడు వెంకటేష్కి ఆ సొమ్ముకు లింక్ ఏంటి?
నాకేం తెలుసు దాని గురించి.
తెలియకుండానే ఆ లారీ వెంట మీ వాళ్ళు ఫాలో అయ్యారా?
రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ముందు వెనక లారీలు ఉంటాయి, అంత మాత్రాన మాకు ఆ లారీలకి సంబంధం ఏంటి?
హలో చెవిరెడ్డి, ఇక్కడే ఉంది అసలు కథ. ఆ లిక్కర్ అక్రమ సొమ్ము లారీని పట్టుకున్నప్పుడు నువ్వెందుకు వాళ్ళకి కాల్ చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పారిపోండని చెప్పావు?
నేనా? నేనెక్కడ చెప్పాను? నేనేం చెప్పలేదు.
బుకాయిస్తే తప్పు చేయనట్లు అనుకుంటున్నావా? నీ కాల్ డేటా, మీ అనుచరుల లొకేషన్లు అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. ఇప్పుడు చెప్పు.
లేదు లేదు, ఇదంతా మా పైన కుట్ర చేస్తున్నారు.
మీ అక్రమ సొమ్ము వాహనాలు మొత్తం వివిధ టోల్ గేట్స్ వద్ద రికార్డ్ అయి ఉన్నాయి. మొత్తం పక్కా ఆధారాలతో మిమ్మల్ని పట్టుకున్నాం చెవిరెడ్డి.
మా వాళ్ళకి రకరకాల పనులు ఉంటాయి, రాష్ట్రం అంతా మా బళ్ళు తిరుగుతూ ఉంటాయి. మీరు సంబంధం లేని వాటికి లింకులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మాకు టైం వస్తుంది.
ఆల్రెడీ మీ పాపం పండింది. మీ బ్యాచ్కి జైలు టైం వచ్చేసింది. నీకు ఆ విషయం తెలిసే కొలంబో పారిపోవాలని స్కెచ్ చేశావు.
ఏ, నేను కొలంబో వెళ్ళకూడదా? ఏవో వ్యాపార సంబంధాలు ఉంటాయి.
తొక్కేం కాదు, కొలంబో నుండి వేరే దేశానికి పారిపోయి బ్రతికేద్దాం అనుకున్నారు మీ మద్యం దొంగలు. కానీ మీరు చట్టం నుండి తప్పించుకోలేరు అని తెలుసుకోలేకపోయారు. ఇక చూసుకోండి మీ పరిస్థితి. జచ్చరకరి జనారే.
అమ్మో నాయనో, ఓరి జక్లక్ రెడ్డి, నిన్ను నమ్ముకుని నట్టేట మునిగిపోయాను.